ప్రకాశం జిల్లా కంభం పట్టణంలోని బృందావన్ ఫంక్షన్ హాల్లో కంభం, బేస్తవారిపేట, అర్ధవీడు మండలాల ఆటో, స్కూల్ బస్ ఇతర వాహనాల డ్రైవర్లకు డీఎస్పీ నాగరాజు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఇటీవలే కూలీలను వాహనాలలో తరలిస్తున్న సమయంలో జరిగిన రోడ్డు ప్రమాదాలపై వారికి వివరించారు. పరిమితికి మించి వాహనాలలో కూలీలను తరలిస్తే కఠిన చర్యలు తప్పవన్నారు డీఎస్పీ నాగరాజు. ఆటో వెనుక భాగాన ఉండే డోరును శాశ్వతంగా మూసివేయాలన్నారు. వాహన సామర్థ్యాన్ని మించి ఎటువంటి వస్తువులు తరలించరాదని డీఎస్పీ నాగరాజు తెలిపారు. నిబంధనలు పాటిస్తూ రోడ్డు ప్రమాదాలు నివారించేందుకు పోలీసులకు సహకరించాలని డీఎస్పీ విజ్ఞప్తి చేశారు. నిబంధనలు పాటించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే వాహనాలను సీజ్ చేస్తామని డీఎస్పీ నాగరాజు హెచ్చరించారు.
రహదారి భద్రతా వారోత్సవాల్లో మిమ్మల్ని అందరినీ జాగృతం చేయాలనే మా ప్రయత్నంలో భాగంగా ఇచ్చేసినటువంటి ప్రతి వాహన చోదకుడికి ఏ ఫలితాలు రాకుండా ప్రతిసారి మేము నిన్నైతే నేను దాదాపు ఒక 800 కిలోమీటర్లు తిరుగుంటాను 3 రోజుల్లో. రోడ్డుకి ఎప్పుడు ఎక్స్పోజ్ అవుతానే ఉంటాం. మీ దగ్గర రావాలన్నా నేను markapuram చేస్తూ ఉంటాను. మనకు మరణమే రాదు, గాయపడడం. కానీ వాస్తవం అది కాదు. రోడ్డు మనకు అన్నం పెట్టే ఒక రహదారి. అట్లాగే నేను జీపు వాడుతున్నా, మీరు ఆటో వాడుతున్నా, ఇదంతా బతుకు తెరువు కోసం చేస్తాం. ఇవన్నీ మనకు అన్నం పెట్టేవి. ఈ పనులన్నీ ఎందుకు చేస్తామంటే మన వెనక కుటుంబం ఉంటుంది, పిల్లలు ఉంటారు, వాళ్ళ కోసమే మనం ఈ వాహనాల మీద ప్రయాణం చేసి ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా భారతదేశాన్ని చూసి భయపడే కారణం ఏంటంటే మన డ్రైవింగ్. ఇతర దేశస్తులు ఎవరైనా వచ్చి ఇండియాకి వస్తే వాళ్ళు రోడ్డు మీద రావడానికి ప్యానిక్ అయిపోతారు. ఎందుకంటే మన దేశానికి రూల్స్ ఉండవు.